హాయ్ అండి, గిన్నెలు మిషన్లో వేస్తున్నామండి. గిన్నెలు అంటే మనం అన్నం మెతుకులు ఏమీ లేకుండా ముందు నీట్గా క్లీన్ చేసుకొని ఒకటొకటి జాగ్రత్తగా పెట్టుకోవాలండి. పెట్టుకొని చూసారు కదండి, వాషింగ్ మిషన్లో గిన్నె టిష్యూ కూడా ఉంది, గిన్నెలు కడిగే మిషన్ కూడా ఉందండి. అంతేనండి, పెట్టి ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకున్నాక చూడండి, ఈ గిన్నెలు కడితే సర్పు లాంటిది ఉంటుందండి. సర్పు గిన్నెలు కడిగేది అంటే సర్పు కాదు, దీనికి సంబంధించింది. గిన్నెలు కడితే వేసుకోవాలండి, దీనికి సంబంధించింది. అంతేనండి, అయిపోయింది. క్లోజ్ చేసుకుంటాం. చూడండి, తర్వాత ఇదండి, ఇంకా అంతేనండి, ఓపెన్ అయిపోయింది. అవి కాకుండానే అవి కాకుండానే మళ్ళీ నేను చేతితో క్లీన్ చేసుకున్నాండి, మిషన్ వేసినవి కాకుండానే. అంతేనండి. మరి క్లీన్ అయిపోయాక చూపిస్తానండి, పూర్తయ్యాక తర్వాత. గిన్నెలు వేసానండి, గిన్నెలు క్లీనింగ్ అయిపోయినాయి. మంచిగా కడిగేసి ఆరబెట్టేద్ది మిషన్. కడుగుతూ మిషన్ ఆరబెడితే కూడా మిషన్లో అయిపోతాయి అన్నీ, అన్ని మిషన్లు అయిపోతాయండి. చూడండి, కొత్తగా ఉంది. అంటే మనం కడితే ఇంత ఇంత మెరవండి. చూడండి, అంతేనండి, అయిపోయింది.